మందు కంటే మంచినీళ్ళకే రేటెక్కువ. ఇది సెటైర్ కాదు, నిజం. చీప్ లిక్కర్ 100 రూపాయల్లోపు దొరుకుతుంటే మంచినీళ్లు మాత్రం వేల రూపాయలు దాటుతోంది. లీటర్ వాటర్ 1,00,000 రూపాయలను కూడా క్రాస్ చేసింది. ఖరీదైన మంచినీళ్ల బ్రాండ్లపై స్పెషల్ స్టోరీ.
మన దేశంలో చాలా ప్రాంతాల్లో ప్యూరిఫైడ్ వాటర్ అమ్ముతారు. బోర్ వాటర్ నే రివర్స్ ఆస్మాసిస్ పద్ధతి ద్వారా ప్యూరిఫై చేసి లీటర్ 2 రూపాయల చొప్పున అమ్ముతున్నారు. మినరల్స్ కలిపిన బ్రాండెడ్ వాటర్ కావాలంటే మాత్రం కనీసం 20 రూపాయలు పెట్టాల్సిందే. ఈ రేటు పెట్టేందుకు మనలో చాలా మంది ఆలోచిస్తారు. కానీ అదే లీటర్ వాటర్ 1000 రూపాయలంటే అమ్మో అంత రేటా అంటాం. అయితే మన దేశంలో చాలా మంది ధనవంతులు అంతకంటే ఎక్కువ రేటే పెట్టి మంచినీళ్లు తాగుతున్నారు. ఏవియన్ వాటర్ లీటర్ 600 రూపాయలు. మన దేశంలో ఆన్లైన్ ద్వారా ఈ బాటిళ్లను అమ్ముతున్నారు. టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీ ఎక్కడున్నా ఈ బ్రాండ్ వాటర్నే తాగుతాడు. ఫ్రాన్స్ నుంచి ఇది ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతోంది. ఆక్వాడెకో ఇది మరో ఖరీదైన వాటర్ బాటిల్ బ్రాండ్. 750 మిల్లీలీటర్ల బాటిల్ ధర 800 రూపాయలు. కెనడాకు చెందిన ఈ కంపెనీ 18,000 ఏళ్ల కిందట ఘనీభవించిన హిమానీ నదాల నుంచి సేకరించిన నీటిని అమ్ముతోంది. 10,000 BC కెనడాలోని పర్వత ప్రాంతాల్లో ఉండే హిమానీ నదాలను కరిగించి ఈ కంపెనీ నీటిని సేకరిస్తోంది. ఈ నీటిని తాగడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుందని, చర్మం మీద ముడతలు రావని అంటోంది కంపెనీ. ముప్పావు లీటర్ నీళ్లు 950 రూపాయలు మాత్రమేనట. ఫిన్లాండ్కు చెందిన విన్ కంపెనీ కూడా కాస్ట్లీ వాటర్ బాటిళ్లను అమ్ముతోంది. కాలుష్యం లేకుండా పచ్చదనం, స్వచ్ఛమైన వాతావరణం ఉన్న వివిధ ప్రాంతాల్లోని నీటి బుడగల నుంచి నీళ్లను సేకరించి బాటిళ్లలో నింపుతుంది. ముప్పావు లీటర్ నీటిని 1500 రూపాయలకు అమ్ముతోంది. తాగే నీళ్లు ప్రత్యేకమైనప్పుడు బాటిల్ని కూడా అంతే ప్రత్యేకంగా అందించాలన్నదే Bling H2O company policy. Swarovski రాళ్లతో తీర్చిదిద్దే బాటిళ్లలో టెనెస్కీ దగ్గరున్న నీటి బుడగల నుంచి సేకరించిన జలాన్ని నింపుతారు. బాటిల్ తయారీ కూడా బాగానే ఖర్చవుతుంది. అందుకే బ్లింగ్ H2O litre నీటిని 2680 రూపాయలకు అమ్ముతోంది. కోనా నిగరి ముప్పావు లీటర్ బాటిల్ ధర 27,000. హవాయి దగ్గరలోని పసిఫిక్ సముద్ర తీరంలో 2000 అడుగుల లోతు నుంచి ఈ నీటిని సేకరిస్తారు. ప్రత్యేక పద్ధతుల ద్వారా నీటిలో ఉండే ఉప్పుదనాన్ని పోగొట్టి బాటిళ్లలో నింపుతారు. రోజుకు 80,000కు పైగా ఈ బ్రాండ్ బాటిళ్లను జపాన్ వాసులు దిగుమతి చేసుకుంటున్నారు.
ఆక్వాడి క్రిస్టల్లో ట్రిబ్యూటో మోడిగ్లియాని పేరు పలకడానికే కష్టంగా ఉన్నా చెప్పక తప్పదు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన మంచినీళ్లు ఇవే. రేటెంతో తెలిస్తే దిమ్మ తిరగాల్సిందే. ముప్పావు లీటర్ మంచినీటి బాటిల్ ధర 3 లక్షల రూపాయలు. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన వాటర్ బాటిల్ గా గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్ లో కూడా చోటు దక్కించుకుంది. ఫ్రాన్స్, ఫిజీలోని నీటి బుడగల నుండి అలాగే ఐస్లాండ్లోని పర్వతాల నుంచి సేకరించిన నీటిని నింపుతారు. ఈ మంచినీటిలో 23 క్యారెట్ల 5 మిల్లీగ్రాముల బంగారం పొడిని కలుపుతారు. అందుకే కాస్త రేటెక్కువ. ఓవైపు మధ్యతరగతి జనం లీటర్ నీటిని 20 రూపాయలకు కొనేందుకు కూడా వెనకాడుతుంటే ధనవంతులు మాత్రం మంచినీటి కోసం వేలకు వేలు ఖర్చు చేస్తున్నారు.